హాయ్ అండి అందరికీ నమస్కారం ఈరోజు మనం ధనుసు రాశి వారి జీవితంలోకి అడుగుపెట్టబోతున్న ఒక అద్భుతమైన మరియు అదృష్టవంతమైన కాలం గురించి వివరంగా తెలుసుకోబోతున్నాం ముఖ్యంగా సెప్టెంబర్ నెలలో ఈ రాశి వారికి అద్భుతమైన యోగాన్ని అదృష్టాన్ని తీసుకురాబోతున్నాయి అంతేకాకుండా సెప్టెంబర్ నెల మొత్తం మీద వీరు ఐదు అతిపెద్ద శుభవార్తలను వినబోతున్నారు ఇది వారి జీవితంలో ఒక కొత్త అధ్యయనానికి నాంది పలుకుతుంది ఈ అదృష్టం వెనుక ఒక స్త్రీ పాత్ర కీలకం కానుంది ఆమె సహకారం వీరిని ఉన్నత శిఖరాలకు చేర్చడంలో సహాయపడుతుంది కాబట్టి ఈ అదృష్ట కాలాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలి ఏ పరిహారాలు పాటిస్తే మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయి కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఓం నమస్వాయని కామెంట్ చేయండి ఈ సెప్టెంబర్ నెలలో ధనుసు రాశి వారికి ఆకాశమే హద్దు అన్నట్లుగా ఉండబోతుంది చాలా కాలంగా వేధిస్తున్న పెద్ద పెద్ద సమస్యల నుండి వీరు అనూహ్యంగా బయటపడగలుగుతారు గ్రహాల అనుకూలత వలన వీరు ఏ పని చేపట్టినా అది విజయవంతంగా పూర్తవుతుంది ప్రతికూల పరిస్థితులు కూడా అనుకూలంగా మారి వీరికి సర్వత్రా విజయాన్ని అందిస్తాయి జీవితంలోని అన్ని రంగాలలో సానుకూల మార్పులు చోటు చేసుకుంటాయి మీ జీవితంలో ఒక మంచి జరగబోయే ముందు ప్రకృతి కొన్ని సంకేతాలను పంపుతుంది రాబోయే ఈ నెల రోజుల్లో ధనుస్రాసి వారికి అటువంటి శుభ సంకేతాలు ఖచ్చితంగా కనిపిస్తాయి అది ఆర్థిక సమస్యల నుండి గట్టెక్కడం కావచ్చు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం నెలకొనడం కావచ్చు లేదా మీరు ఎదురు చూస్తున్న ఒక ముఖ్యమైన పని విజయవంతం కావడం కావచ్చు ముఖ్యంగా గతంలో వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టి నష్టపోయిన వారికి ఇప్పుడు ఊహించని విధంగా లాభాలు పొందే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి ధనుసునాశ వారి వ్యక్తిత్వంలో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి అవి వారిని ఇతరుల నుండి విభిన్నంగా నిలబడతాయి వీరు ప్రతి విషయంలోనూ చాలా నిబద్ధతతో లోతైన ఆలోచన విధానం ఉంటారు వీరి ఆలోచనలు ఎల్లప్పుడూ సమతుల్యంగా ఉంటాయి ఏ ఒక్క వైపు మొగ్గు చూపకుండా న్యాయబద్ధంగా ఆలోచిస్తారు వీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ స్వభావాన్ని కలిగి ఉంటారు మనసులో ఒకటి పెట్టుకొని పైకి మరొకటి మాట్లాడటం వీరికి అస్సలు రాదు వీరు చేపట్టే ప్రతి పనుల్లోనూ నిజాయితీ ప్రస్ఫుటంగా కనిపిస్తుంది వారి నిర్ణయాల వలన కానీ పనుల వలన కానీ ఇతరులకు ఎలాంటి ఇబ్బంది కలగకూడదని బలంగా కోరుకుంటారు ఒక పని వలన పది మందికి మేలు జరుగుతుంది ఎవరికి నష్టం వాటిల్లదు అని నిర్ధారించుకున్న తర్వాతే ఆ పనిలో ముందుకు సాగుతారు ఇలా ప్రతి ఒక్కరి గురించి ఆలోచించే వీరి ఉన్నతమైన స్వభావం సమాజంలో వీరికి మంచి పేరును తెచ్చిపెడుతుంది ప్రశాంతమైన వాతావరణాన్ని ఎక్కువగా ఇష్టపడతారు గొడవలకు అనవసరమైన వాదనలకు వీరు ఎల్లప్పుడూ దూరంగా ఉంటారు ధనుస్రాసు వారు గందరగోళానికి హడావిడికి దూరంగా ఉండటానికి ఇష్టపడతారు వివాదాలకు ఆమెడ దూరంలో ఉంటూ ప్రశాంతమైన జీవితాన్ని గడపాలని కోరుకుంటారు వీరిలో ఉండే ఒక ముఖ్యమైన గుణం ఏమిటంటే వారు తమ ఆత్మగౌరవాన్ని ఎప్పుడూ తక్కువ చేసుకోరు ఎవరైనా వారిని కానీ వారి వ్యక్తిత్వాన్ని కానీ కించపరిచే విధంగా మాట్లాడితే తక్షణమే స్పందించి తగిన సమాధానం ఇస్తారు ఎవరో ఏదో అనుకుంటారని మౌనంగా ఉండే రకం కాదు వీరు ఎల్లప్పుడూ నిర్భయంగా నిశ్చంతగా ఉంటారు వారి నిజాయితీ మంచితనమే వారికి శ్రీరామ రక్షగా నిలుస్తాయి ఎలాంటి కష్టకాలంలోనైనా ఈ గుణాలు వారిని కాపాడతాయి ఏ విషయంలోనైనా వీరు చాలా స్పష్టమైన అభిప్రాయంతో ఉంటారు ఎదుటివారు కూడా తమలాగే సూటుగా స్పష్టంగా ఉండాలని ఆశిస్తారు ధనుసు రాశి వారిలో ఉండే సుగుణాల గురించి ఎంత చెప్పినా తక్కువే వీరికి పుట్టుకతోనే అద్భుతమైన తెలివితేటలు విశ్లేషణ సామర్థ్యం ఉంటాయి ఈ విషయాన్ని లోతుగా ఆలోచించి దానిలోని మంచి చెడులను బ్యారేజు వేయగల నేర్పు వీరు సొంతం అందుకే వీరు ఏ రంగంలో ఉన్నా ఉన్నత స్థానాలకు చేరుకుంటారు వీరికి ధైర్యం కూడా చాలా ఎక్కువ ఎంత పెద్ద సమస్య వచ్చి మీద పడ్డా కానీ కొండంత కష్టం ఎదురైనా కానీ వీరు బెదిరిపోరు వెనుకడుగు వేరు ధైర్యంగా ఆ సమస్యను ఎదుర్కొని నిలబడతారు దానిని ఎలా పరిష్కరించాలా అని ఆలోచిస్తారు అంతేకాని కుంగిపోయి కూర్చోరు ఇది వీరిలో ఉన్న ఒక గొప్ప లక్షణం చిన్నప్పటి నుంచే కష్టాలు పడుతూ జీవితంలోని ఎత్తు చూస్తూ పెరుగుతారు వీరి జీవితం ఎప్పుడూ పూల ఉండదు ఉండదు ముళ్ళబాటల్లోనే వీరి ప్రయాణం ఎక్కువగా సాగుతుంది ఎన్నో బాధలు అవమానాలు నిందలు మోస్తూనే ఉంటారు కానీ వాటన్నింటినీ ఒక అనుభవంగా మార్చుకుంటారు జీవితంలో బాగా డబ్బు సంపాదించాలి ఒక ఉన్నతమైన స్థితికి చేరుకోవాలి సమాజంలో గౌరవంగా బ్రతకాలి అనే తపన వీరిలో బలంగా ఉంటుంది తమ కుటుంబాన్ని సుఖపెట్టాలి వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అనేదే వీరి జీవిత ధ్యేయం ఈ ఆశయం కోసమే వీరు అహర్నిసులు శ్రమిస్తారు ధనుసు రాశి వారికి అసలు నచ్చని విషయం ఏమిటంటే ముఖం మీద ఒకటి మాట్లాడి వెనుక మరోలా ప్రవర్తించడం వారు ముక్కుసూటి మనుషులు కాబట్టి ఏదైనా ఉంటే ముఖం మీదే చెప్పేస్తారు అటువంటి స్వచ్ఛమైన స్వభావం కలిగిన వీరు ఇతరుల్లో కపటత్వాన్ని సహించలేరు ఇటువంటి ద్వంద్వ వైఖరి ఉన్నవారిని వీరు తమ జీవితం నుండి దూరంగా ఉంచుతారు వీరు ఏ పనిని ప్రారంభించాలన్నా అది వ్యాపారం కావచ్చు ఉద్యోగం కావచ్చు లేదా మరేదైనా కావచ్చు దాని గురించి సమగ్రంగా అధ్యయనం చేస్తారు పూర్తి అవగాహన వచ్చిన తర్వాతే ఆ పనిలో అడుగుపెడతారు అసంపూర్ణమైన జ్ఞానంతో ఏ పనిని మొదలుపెట్టరు ఒకసారి ఒక పనిని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు విశ్రమించరు వారి పని విధానంలో ఎల్లప్పుడూ కొత్తదనం ఉంటుంది వినూత్నమైన ఆలోచనలతో సరికొత్త ప్రణాళికలతో ముందుకు సాగుతారు వ్యాపారంలోనైనా ఉద్యోగాల్లోనైనా వీరి ఆలోచన విధానం భిన్నంగా ఉంటుంది ఇదే వారి విజయానికి ప్రధాన కారణంగా నిలుస్తుంది అందరూ నడిచే దారిలో కాకుండా కొత్త మార్గాలను అన్వేషించడంలో వీరు ఎల్లప్పుడూ ముందుంటారు వీరికి స్ట్రైట్ ఫార్వర్డ్ వలన శత్రువులు ఎక్కువగా ఉంటారు వీరి ఎదుగుదలను చూసి వారవలేక వీరిని ఎలాగైనా కిందికి తొక్కాలని చూస్తుంటారు కానీ వీరిని ఎవరూ ఏమీ చేయలేరు ఎందుకంటే వీరి వెంట ఎల్లప్పుడూ ఒక దైవశక్తి ఉంటుంది ఒక కవచంలా వీరిని కాపాడుతూ ఉంటుంది ఒకరు బాగుపడుతుంటే చూసి మారవలేని వారు సమాజంలో చాలామందే ఉంటారు దురదృష్టవశాత్తు ధనుస్రాసి వారు ఈ మధ్యకాలంలో చాలా సమస్యలను ఎదుర్కొంటున్నారు మీరు కొద్ది కొద్దిగా అభివృద్ధి చెందుతున్న సమయంలో మీ చుట్టూ ఉన్న స్నేహితులు లేదా బంధువుల్లో కొందరు మీ ఎదుగుదలను చూసి అసూయపడే అవకాశం ఉంది మీరు నష్టపోతే బాగుండునని మీరు కింద పడిపోవాలని కలలు కనే శత్రువులు మీ చుట్టూ పొంచి ఉన్నారు ధనుస్రాసి వారి జీవితం కన్నీళ్ళు కష్టాలు అవమానాలతో మొదలైన వారిలోని అకుంఠిత దీక్ష సహజమైన సమస్య పరిష్కార సామర్థ్యం పట్టువదలని విక్రమార్కుడు తత్వం వారిని విజేతలుగా నిలబడతాయి వారు నిర్మించుకునే సామ్రాజ్యం వారి చెమట కన్నీళ్ళు పునాదుల్లా బలంగా నిలుస్తాయి కుట్రలు కుతంత్రాలు వీరి జీవితంలో ఒక భాగం వీరి ఎదుగుదలను చూసి ఓరవలేని వాళ్ళు వీరిని ఎప్పుడు కించపరచాలని చూసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు మొదట్లో ఇలాంటి వారిని చూసి ఆశ్చర్యపోయిన రాను రాను ఎవరిని నమ్మాలి ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అనే విషయంలో ఒక స్పష్టతకు వస్తా తమ అనుభవాలు వీరికి అతిపెద్ద గుణపాఠాలు నేర్పుతాయి తాము పడిన కష్టాలు తమ పిల్లలు పడకూడదని బలంగా కోరుకుంటారు అందుకే వారి భవిష్యత్తు కోసం బలమైన పునాదులు వేస్తారు కుటుంబం అంటే వీరికి ప్రాణం వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉంటారు బయట ఎంత కఠినంగా ఉన్న ఇంటికి వచ్చేసరికి తమ వారి కోసం కరిగిపోతారు ఎన్నో రకాలుగా వీళ్ళు కిందపడి పైకి లేచినటువంటి వ్యక్తులు వీరికి ఈ పరిస్థితులు రావడానికి కారణం వారి చుట్టూ ఉన్న మనుషులే ఈ ధనుసు రాశి వారు పుస్తకాలలో నేర్చుకున్న పాఠాల కన్నా కూడా వీరి చుట్టూ ఉన్న మనుషులు నేర్పినటువంటి గుణపాఠాలే ఎక్కువ అయితే అలాంటి వారికి ఎలాంటి అవకాశం ఇవ్వకుండా మీకు దైవానుగ్రహం పరిపూర్ణంగా లభించిపోతుంది ముఖ్యంగా ఒక స్త్రీ ద్వారా మీరు అత్యున్నత స్థాయికి వెళ్ళే అవకాశాలు ఈ నెల రోజుల్లో బలంగా కనిపిస్తూ ఉన్నాయి ఆమె మీకు మార్గనిర్దేశం చేయవచ్చు ఆర్థికంగా సహాయపడవచ్చు లేదా మీకు నైతిక మద్దతుగా నిలబడవచ్చు చాలా కాలంగా ఒక పనిని మొదలుపెట్టాలా వద్దా అందులో విజయం లభిస్తుందా లేదా అని మీరు పడుతున్న సందిగ్ధతకు తెరపడనుంది పనులు సజావుగా సాగిపోయి మీకు అంతా మంచి జరగబోతుంది వృత్తిపరంగా మీరు అతి అద్భుతంగా రాణించబోతున్నారు ఇప్పటి వరకు వెనుకబడిన పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తి వేగంతో ముందుకు సాగుతాయి గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారటం వలన ఎక్కడి నుండి మీ జీవితం చాలా చక్కగా ఉండబోతుంది ధనుసు రాశి వారు సాధారణంగా ఆకర్షణీయమైన రూపం ప్రసన్నమైన వద కలిగి ఉంటారు తమకు ఎన్ని కష్టాలు ఉన్నా ఎదుటివారిని నవ్వుతూ పలకరించే గొప్ప గుణం వీరి సొంతం గత కొంతకాలంగా ధనుసు రాశి వారు అనేక సమస్యలను కష్టాలను ఎదుర్కొన్నారు ఆర్థికంగా మానసికంగా చాలా సవాళ్ళను ఎదుర్కొన్నారు కానీ వారు ఆ కష్టాలకు కృంగిపోకుండా వాటిని అధిగమించడానికి నిరంతరం కృషి చేస్తారు వారిలో సహజంగానే సమస్యలను విశ్లేషించి పరిష్కరించే సామర్థ్యం ఉంటుంది ఈ గుణమే వారిని కష్టకాలంలో ముందుకు నడిపిస్తుంది రాబోయే ఈ నెల రోజులు ధనుస్రాసి వారికి ఎంతో అనుకూలంగా ఉండబోతుంది అంటే బహుశా మరే రాశి వారికి ఎంత అదృష్టం ఉండకపోవచ్చు వీరు పొందబోయే అదృష్టం అంత గొప్పగా ఉండబోతుంది ఒక స్త్రీ కారణంగా మీకు గొప్ప ఆర్థిక లాభాలు కలగబోతున్నాయి మీ చేతికి ఊహించిన విధంగా ధనం పొందే అవకాశం ఉంది సొంతంగా వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తున్న వారికి ఆ స్త్రీ ద్వారా ఆర్థిక సహాయం లభించవచ్చు వ్యాపారాన్ని మొదలుపెట్టాలా వద్దా అనే సంకోచం మీకు అవసరం లేదు ఎందుకంటే ఈ నెల రోజులు మీకు అత్యద్భుతంగా ఉండబోతున్నాయి ఎలాంటి సందేహం లేకుండా మీ ప్రణాళికలను అమలు చేయవచ్చు ఆ స్త్రీ ఎవరనే సందేహం మీకు కలగవచ్చు ఆమె మీ చెల్లి కావచ్చు తల్లి కావచ్చు భార్య కావచ్చు లేదా మీ బంధువర్గంలోని మరి ఎవరైనా స్త్రీ కావచ్చు ఆమె ద్వారా మీరు కేవలం పది రూపాయలు తీసుకున్నా కూడా అది మీకు అదృష్టాన్ని తెచ్చిపెడుతుంది ఆ డబ్బును మీ వ్యాపారంలో పెట్టుబడులుగా పెట్టండి లేదా ఏదైనా శుభకార్యానికి ఉపయోగించండి ఆమె చేతితో ఇచ్చిన రూపాయి అయినా సరే దానిని మీ వ్యాపారంలో పెట్టుబడిగా పెడితే మీకు అద్భుతమైన లాభాలు వస్తాయి ఆ డబ్బు మీకు అదృష్టాన్ని మోసుకొస్తుంది వ్యాపారంలో చిన్న చిన్న ఒడిదుడుకులు సాహసం వాటిని చూసి భయపడి వెనుకడుగు వేయకూడదు మీకు లాభాలు శాతం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి చిన్న చిన్న నష్టాలకు భయపడకండి మీకు దైవానుగ్రహం కూడా సంపూర్ణంగా ఉందని గుర్తుంచుకోండి భగవంతుడిపై భారం వేసి మీరు ఎంచుకున్న పనిలో ధైర్యంగా ముందుకు సాగండి విజయం మిమ్మల్ని తప్పకుండా వరిస్తుంది ధనుసు రాశి వారు మంచి ఉద్యోగంలో స్థిరపడాలని లేదా సొంతంగా వ్యాపారం ప్రారంభించాలని బలంగా కోరుకుంటారు ఈ నెల రోజుల్లో వారి కళలు నెరవేరే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి డబ్బు రూపంలోనే కాకుండా ఇతర మార్గాల్లో కూడా మీకు ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయి ఈ నెల రోజుల్లో ఉదయం లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు ప్రతీ క్షణం మీకు విశేషంగా కలిసి వస్తుంది ఎలాంటి ఇబ్బందులు లేకుండా మీ పనులన్నీ సజావు సాగిపోతాయి ధనపరంగా చూసుకుంటే మీకు ఎలాంటి సమస్యలు ఉండవు అప్పుల బాధలు తొలగిపోతాయి మీకు రావాల్సిన డబ్బులు చేతికొందుతాయి మీరు ఇతరులకు ఇవ్వాల్సిన బాకీలన్నీ సులభంగా తీర్చుకోగలుగుతారు ఇప్పటి వరకు ఎంత కష్టపడ్డా చేతికి డబ్బులు నిలవడం లేదని సరైన ప్రతిఫలం దక్కడం లేదని బాధపడిన వారికి ఇది శుభ సమయం పెండింగ్లో ఉన్న డబ్బులు బకాయిలు అన్నీ ఇప్పుడు మీకు వచ్చి చేరుతాయి కోర్టు కేసుల్లో కూడా మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం ఉంటుంది విద్యార్థులకు ఇది చాలా మంచి సమయం వారు చదువుల్లో బాగా రాణించి ఉన్నత విజయాలు సాధిస్తారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది ప్రేమికులు భార్యాభర్తల మధ్య అనుబంధం మరింత బలపడుతుంది ఎలాంటి అపోహలు లేకుండా ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు ఈ నెల రోజులు అనవసరమైన ఆలోచనలన్నీ పక్కన పెట్టి భగవంతుడిపై పూర్తి విశ్వాసం ఉంచండి మీ కష్టాలన్నీ తొలగిపోయి మంచి జరగాలని మనసారా ప్రార్థించండి రేపటి నుండి మీ జీవితం బ్రహ్మాండంగా ఉండబోతుంది ప్రతికూల ఆలోచనలు మీ మనసు నుండి పూర్తిగా తొలగించండి సానుకూల దృక్పథంతో ప్రతి విషయాన్ని చూడండి ఈ నెల రోజుల్లో అన్ని రంగాల వారికి అద్భుతంగా ఉండబోతుంది మీకు అన్ని విధాలుగా కలిసి వచ్చే మార్గాలు ఏర్పడతాయి అయితే ఒక ముఖ్యమైన విషయాన్ని గుర్తించుకోండి మీ చెడు కోరుకునే స్నేహితులను గుర్తించి వారిని మీ జీవితం నుండి దూరంగా పెట్టండి వారి వలన మీకు కొన్ని ఇబ్బందులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి వారు మిమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడవచ్చు లేదా మీ ఎదుగుదలను చూసి ఓరవలేకపోవచ్చు మిమ్మల్ని కిందికి లాగే ప్రయత్నాలు చేయవచ్చు అటువంటి వారి పట్ల జాగ్రత్త ఉండి వారిని దూరంగా ఉంచగలిగితే మిగిలినదంతా మీకు శుభమే జరుగుతుంది వారి ప్రతికూల ప్రభావం మీ మీద పడకుండా చూసుకుంటే మీ విజయానికి ఎలాంటి ఆటంకం ఉండదు ఇక ఈ సెప్టెంబర్ నెల మొత్తం కూడా ధనుసు రాశి వారికి అత్యంత అనుకూలంగా ఉండబోతుంది మీ రాశాధిపతి అయిన భాగ్యస్థానంలో గురువుతో కలిసి సంచరించడం ఒక గొప్ప యోగం ఉద్యోగంలో ఉన్నవారికి తప్పకుండా అధికార యోగం ప్రాప్తిస్తుంది ప్రమోషన్లో జీత భత్యాల పెరుగుదల వంటివి ఆశించవచ్చు వృత్తి వ్యాపారాల్లో అదృష్టం రెక్కలు కట్టుకుని మీ వద్దకు వస్తుంది ఉద్యోగరీత్యా విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కళలు నెరవేరుతాయి నిరుద్యోగులకు వారి అర్హతకు తగిన మంచి ఉద్యోగం లభిస్తుంది కుటుంబంలో పెళ్ళి గృహప్రవేశం వంటి శుభకార్యాలు జరిగి బలమైన అవకాశం జరిగే అవకాశాలు ఉన్నాయి కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత సామరస్య వాతావరణం నెలకొంటుంది ఇంట్లోనూ బయట మీ మాటకు మీ సలహాకు మీ మాటలకు సలహాలకు విలువ పెరుగుతుంది చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులన్నీ మీరు పెద్దగా ప్రయత్నం చేయకపోయినా సునాయసంగా పూర్తవుతాయి ఆదాయం సంతృప్తికరంగా ఉండటమే కాకుండా ఊహించని మార్గాల నుండి కూడా ధనం వచ్చి చేరుతుంది అనారోగ్య సమస్యల నుండి చాలా వరకు ఉపశమనం లభించి సంపూర్ణ ఆరోగ్యంతో ఉంటారు మీ జీవిత భాగస్వామితో కలిసి విలువైన వస్తువులు వస్త్రాలు ఆభరణాలు కొనుగోలు చేస్తారు వ్యాపారాలలో కొద్దిపాటి ప్రయత్నాలతోనే అధిక లాభాలను అర్జిస్తారు మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న శుభవార్తలు మీ చివరి పడతాయి రియల్ ఎస్టేట్ మరియు ఫైనాన్స్ రంగాలలో ఉన్నవారికి వారికి ఇది స్వర్ణయుగం అని చెప్పవచ్చు ఈ రంగాలలో వ్యాపారం చేసిన ఉద్యోగం చేసిన విజయం తథ్యం వారిలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది దానికి దైవభక్తిని కూడా జోడిస్తే వారిని ఆపగలిగే శక్తి ఏదీ ఉండదు చాలా కాలంగా కుటుంబంలో నెలకొన్న చిన్న చిన్న గొడవలు అపార్థాలు తొలగిపోయి ప్రశాంతమైన సామరస్యపూర్వకమైన వాతావరణం ఏర్పడుతుంది కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి మీ మాటకు మీ నిర్ణయానికి కుటుంబంలో విలువ పెరుగుతుంది అవి వివాహితులకు వివాహ ప్రయత్నాలు ఫలించి మంచి సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది వారి జీవితంలో ఒక కొత్త అధ్యయనం ప్రారంభం కాబోతుంది ఇప్పటికే వివాహమైన దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది ఇద్దరూ కలిసి ఆనందంగా సమయాన్ని గడుపుతారు అలాగే భవిష్యత్తు గురించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు మీ ఇంట్లో పెళ్ళి గృహప్రవేశం లేదా మరేదైనా శుభకార్యాలు జరిగే బలమైన అవకాశాలు ఉన్నాయి ఈ శుభకార్యాల వలన కుటుంబంలో సంతోషం వెల్లివిరుస్తుంది బంధువుల రాకపోకలతో ఇల్లు కలకల్లాడుతుంది సమాజంలో మీ కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది సంతానం కోసం ఎదురు చూస్తున్న దంపతులకు ఈ నెలలో సంతాన ప్రాప్తి యోగం ఉంది పిల్లల వైపు నుండి కూడా మీకు శుభవార్తలు అందుతాయి వారు చదువులో కానీ ఇతర రంగాల్లో కానీ విజయాలు సాధించి మీకు గర్వకారణంగా నిలుస్తారు మీ పిల్లలతో మీ సంబంధం మరింత బలపడుతుంది మీ జీవిత భాగస్వామితో మీ అనుబంధం కొత్త పుంతలు తొక్కుతుంది వారి ఆరోగ్యం మెరుగుపడుతుంది వారి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది ఇద్దరూ కలిసి తీర్థయాత్రలు లేదా విహారయాత్రలకు వెళ్ళే అవకాశం కూడా ఉంది ప్రయాణాలు మీ బంధాన్ని మరింత దృఢపరుస్తాయి చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్న పనులన్నీ పూర్తి చేయలేక ఇబ్బంది పడుతున్న వ్యవహారాలు ఈ నెలలో అనూహ్యంగా పూర్తవుతాయి మీరు పెద్దగా శ్రమ పడకపోయినా పరిస్థితులు అనుకూలించి ఆ పనులు వాటంతట అవే పూర్తవుతాయి ఇది మీకు పెద్ద భారాన్ని తెంచినట్లుగా అనిపిస్తుంది ప్రభుత్వ సంబంధిత పనులు కోర్టు కేసులు లేదా ఇతర చట్టపరమైన వివాదాల్లో చిక్కుకున్న వారికి ఈ నెలలో విజయం లభిస్తుంది మీకు అనుకూలంగా తీర్పు వచ్చే అవకాశం ఉంది శత్రువుల నుండి పోటీదారుల నుండి వస్తున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి వారి ఎత్తుగడలు మీ ముందు ఫలించవు ప్రతి పనిలోనూ ఒక తెలియని దైవశక్తి మీకు తోడుగా నిలుస్తుంది మీరు మొదలుపెట్టే పనులకు వచ్చే ఆటంకాలు వాటంతటవే తొలగిపోతాయి మీలో ఆత్మవిశ్వాసం రెట్టింపు అవుతుంది ఏ పనైనా ధైర్యంగా చేపట్టి విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు మీ ఆత్మవిశ్వాసం ఆకాశమంత ఎత్తుకు ఎదుగుతుంది మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకునే స్వభావాన్ని విడిచిపెట్టి మీ సామర్థ్యాన్ని మీరు పూర్తిగా నమ్ముతారు ఈ కొత్త విశ్వాసం మిమ్మల్ని జీవితంలో మరిన్ని విజయాల వైపు నడిపిస్తుంది మొత్తం మీద ఈ ధనుసరాశి వారికి సెప్టెంబర్ నెల ఒక వరం లాంటిది వృత్తి ఆర్థిక కుటుంబ ఆరోగ్య మరియు వ్యక్తిగత రంగాలలో మీరు అద్భుతమైన శుభవార్తలను వింటారు ఈ అదృష్ట కాలాన్ని సంపూర్ణంగా సద్వినియోగం చేసుకొని మీ జీవితాన్ని ఆనందమయం చేసుకోండి భగవంతుడిపై విశ్వాసం ఉంచి నిజాయితీతో ముందుకు సాగితే విజయం ఎల్లప్పుడూ మీదే అవుతుంది శుభ ఫలితాలు మరింతగా పెరిగి కష్టాలు పూర్తిగా తొలగిపోవడానికి ధనుస్రాసి వారు కొన్ని సులభమైన పరిహారాలను పాటించడం చాలా ముఖ్యం ఇవి మీ జీవితంలోకి సానుకూల శక్తిని ఆకర్షించి ప్రతికూల శక్తులను దూరం చేస్తాయి ప్రతిరోజు ఉదయం సాయంత్రం మీ ఇంట్లోని పూజా మందిరంలో దీపారాధన చేయండి కనీసం ఐదు నిమిషాలైనా మీకు మీ ఇష్టదైవాన్ని ప్రార్థించండి ఈ చిన్న ఆచారం మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఒక కవచంలా పనిచేసి సానుకూల వైబ్రేషన్స్తో ఇంటిని నింపుతుంది కుటుంబ సభ్యుల మధ్య ప్రశాంతత ఆనందం వెలువరిస్తాయి ప్రతి శుక్రవారం లక్ష్మీదేవికి ఎర్రని పువ్వులతో ముఖ్యంగా ఎర్రమందారాలతో పూజ చేసి కనకధార స్తోత్రాన్ని భక్తితో పఠించండి అలాగే మీ శక్తి కొలత పేదవారికి ముఖ్యంగా మహిళలకు వస్త్రాలను కానీ పండ్లను కానీ దానం చేయండి ఈ దాన ధర్మాల వలన లక్ష్మీదేవి కటాక్షం మీకు సంపూర్ణంగా లభించి మీ ఆర్థిక పరిస్థితి గణనీయంగా మెరుగుపడుతుంది ప్రతి శుక్రవారం సాయంత్రం శ్రీ మహాలక్ష్మి అమ్మవారి ముందు ఆవుణితో దీపం వెలిగించి శ్రీ సూక్తం వినటం లేదా పఠించడం వలన ఇంట్లో ఐశ్వర్యం స్థిరంగా ఉంటుంది అనవసరమైన ఖర్చులు తగ్గి పొదుపు పెరిగి సంపద వృద్ధి చెందుతుంది ఈ పరిహారం మీ ఇంట్లో లక్ష్మీదేవిని స్థిరంగా నివాసం ఉండేలా చేస్తుంది ప్రతిరోజు లేదా కనీసం ప్రతి శుక్రవారం శనివారం నాడు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని వినండి లేదా పఠించండి ఇది మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులను తొలగించి ధనధాన్యాలను వృద్ధి చేస్తుంది మీ ఇంట్లో తులసి కోట ఉంటే ప్రతిరోజు స్నానం చేశాక తులసి మొక్కకు నీరు పోసి ప్రదక్షిణ చేసి నమస్కరించుకోండి ఇది శ్రీ మహాలక్ష్మి అనుగ్రహాన్ని కూడా ప్రసాదిస్తుంది ధనుసు రాశి వారికి తరచుగా శత్రువుల నుండి కంటి దిష్టి నుండి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి దీని నివారణకు ప్రతి అమావాస్య రోజున మీ ఇంటికి కుటుంబ సభ్యులకు దిష్టి తీయించుకోవడం చాలా ముఖ్యం ఒక గుమ్మడికాయను లేదా కొబ్బరికాయను దిష్టి తీసి ఇంటి బయట పగలగొట్టడం వలన చెడు శక్తుల ప్రభావం తొలగిపోతుంది అలాగే శ్రీ నరసింహస్వామిని ఆరాధించడం నరసింహ కవచాన్ని పఠించడం ద్వారా శత్రువుల పేణు నుండి పూర్తి విముక్తి లభిస్తుంది నరసింహస్వామి మిమ్మల్ని అన్ని రకాల భయాల నుండి శత్రువుల నుండి కాపాడుతారు ఈ పరిహారాలు మీ జీవితంలో ఒక రక్షణ కవచంలా పనిచేసి మిమ్మల్ని అన్ని ఆపదల నుండి గట్టెక్కిస్తాయి ఇక ధనుసు రాశి వారు మీకు ఈ నెల ఎలా ఉందో తెలుసుకున్నారు కదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి అలాగే ఓం శివాయ అని కామెంట్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి వీడియో చూసి ధన్యవాదములు